Welcome to MBTV. రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ సంచాలకులు కెఎస్ విశ్వనాథన్ ఇంద్రకీలాద్రిపై వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకున్నారు. సోమవారం సాయంత్రం ఇంద్రకీలాద్రికి చేరుకున్న సంచాలకులు కెఎస్ విశ్వనాథ్కు వేద పండితులు పూర్ణ కుంభంతో ఆలయ మర్యాదలతో స్వాగతం పలికి వేద మంత్రోచ్చరణలతో అంతరాలయానికి తోడుకొని వెళ్లారు. ఆలయ ప్రధాన అర్చకులు అంతరాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆశీర్వచన మండపంలో పూజారులు ఆశీర్వచనం అందించి అమ్మవారి తీర్థ ప్రసాదాలు చిత్రపటాన్ని సంచాలకులు కెఎస్ విశ్వనాథ్కు అందించారు.
భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతమో వసంతాన్ శతమింద్రాగ్ని సవితా బృహస్పతిః శతాయుషా అభిషేకం పునర్దుః ఆహార శృణ్వామి పునర్నవా సర్వాంగ సర్వం మే చక్షుః సర్వమాయుష్యతే నిజం శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావిధాక్షోభానాం మహీయతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః సర్వస్వరూపే సర్వేషే సర్వసిద్ధిసమన్వితే దీర్ఘస్వాహి దేవి దుర్గే దేవి నమోస్తుతే. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.